నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కొత్తగూడెం బిజెపి పార్టీ ఆధ్వర్యంలో కొత్తగూడెం క్లబ్ లో సభ్యత్వాల నమోదు కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొని మాట్లాడుతూ, రాముడు నడియాడిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సభ్యత్వాలో మొదటి స్థానంలో ఉండాలని, భద్రాద్రి రాముడు ఉన్న ఈ జిల్లాలో బీజేపీ ఒక్క స్థానంలో కూడా గెలవలేకపోవడం దురదృష్టకరమని, ఎన్నికల ఫలితాలు అన్ని సర్వేలో మెదక్లో బీజేపీ ఓడిపోతుందని అన్నారు. అయినా గెలిచాం, అలాగే ఖమ్మం సీటు గెలుస్తాం. ఖమ్మం జిల్లాలో బీజేపీ గెలవలేకపోవడానికి కారణం ఆత్మవిశ్వాసం లేకపోవడమే అని, జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క నాయకుడు వెయ్యి సభ్యత్వాలు తగ్గకుండా చేయాలని అన్నారు.
మలయజ శీతల వాసిని సుమధుర వాసిని.
నేటి సభ్యత్వ నమోదు కార్యక్రమానికి
ఆయన శాంతి కోసం చేసి వచ్చాడు. ప్రపంచ దేశాల్లో కన్నా కూడా మిన్న నాయకుడు మన ఖమ్మం జిల్లాకు రావటం, శ్రీనివాస్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉండటం ఇది మన అదృష్టం. ఈ రోజున నన్ను వారిని.
రాష్ట్రంలో ఏ పేపర్, ఏ టీవీ ఎవరు సర్వే చేసినా ఒక మాట చెప్పేటోళ్ళు, టీఆర్ఎస్ ఒక్క సీటు గెలుస్తుంది, లేకపోతే బీఆర్ఎస్ ఒక్క సీటు గెలుస్తుంది అని చెప్పేటోళ్ళు. ఏ సీటు గెలుస్తుంది అంటే మెల్లగా చెప్పేటోళ్ళు, ఎందుకంటే వాడి నోట్లో నోరు ఎందుకు పెట్టాలి, వాడు రఘునందన్ అసలే మంచోడు కాదని మెల్లగా చెప్పేటోళ్ళు. మెదక్ గెలుస్తుంది టీఆర్ఎస్, ఒకటే గెలుస్తుంది, ఏది గెలుస్తుంది? మెదక్ గెలుస్తుంది అని చెప్పారు. ఎందుకంటే వాడు ఆరు అడుగులు ఉన్నాడు, వాడు మూడు అడుగులు ఉన్నాడు, చాలా మంది ఉన్నారు ఆ జిల్లాలో, టీఆర్ఎస్ పుట్టింది ఆ జిల్లాలో కాబట్టి ఆడనే గెలుస్తుంది అన్నారు. ఫలితాలు వచ్చినాయి. ఎవరు గెలిచినాం? ఎవరు గెలిచిర్రు? బీజేపీ గెలవలేదా? రఘునందన్ రావు గెలిచిండంటే కాషాయం జెండా గెలిచింది, కమలం గుర్తు గెలిచింది అని గుర్తుపెట్టుకోవాలి. సో అందరి అంచనాలని తలక్రిందులు చేస్తూ గెలవదన్న చోట మెదక్ పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇక రేపు ఖమ్మం గెలవదా? గెలవదా? చాలా మంది డౌట్ పడుతున్నారు, గెలవదా? సో ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు మనిషికి ఉండాల్సింది సంకల్పం, ధైర్యం రెండు ఉండాలి. నేను గెలుస్తా అంటావా రగన్న, ఇక నువ్వు జీవితంలో గెలవవు. ఇక నీ మనసులో ఆ డౌట్ తోటి నువ్వు పని మొదలు పెట్టావనుకో, పొరపాటున కూడా నువ్వు లక్ష్యాన్ని చేరవు. బరాబరి నేనే గెలుస్తా, అది పాలేరైనా ఇంకేడైనా ఖమ్మమైనా పువ్వాడ అజయ్లైనా లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డిలైనా తుమ్మ కంపైనా తుమ్మల చెరువులైనా బట్టి అయినా గెలిచేది ఎవడంటే నేనే గెలుస్తానే ధైర్యంతో నువ్వు నామినేషన్ వేసి ముందుకు పోతే ఎదురున్నాడు ఎవడైనా ఎవరు గెలుస్తారంటే కాన్ఫిడెన్స్ ఉన్నోడు గెలుస్తాడు. ఊర్లలో సామెత చెప్తాం, నేను పక్కా తెలంగాణ పల్లెటూర్లలోకి వెళ్ళి వచ్చినండి, మోచేతిలో బలం ఉంటే ఏమైతుంది? ఖమ్మములకు అది కూడా తెలియదా? మోచేతిలో బలం ఉంటే మొండి కోడలు కూడా తగ్గుతుందంట. మొండి కోడలితోటి కూడా నేను మునుమెల్లుతా అందరితో సమానంగా. నన్ను భద్రాచలంలో కాదు, నన్ను తీసుకుపోయి ఛత్తీస్గఢ్ అడవులలో వేసుకొచ్చినా కానీ బరాబరి ఖమ్మం గెలవాలంటే గెలిపించినాకనే మళ్ళీ ఇంటికి వస్తా తప్ప అప్పటిదాకా వెనుక తిరిగేటోని కాదు. మరి ఏమైంది మీకు? మంచి మంచి వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు, ఒక్కొక్కరు చూస్తే గట్టిగా గడ్డపారలు ఎక్కున్నారు స్టేజ్ మీద, తంతే పోటురవుతులు వలిగిపోవాలి. బట్ లోపిస్తుంది ఏంది అంటే ఖమ్మం గెలవం రగన్న. ఎందుకు గెలవము? ఎలిసిపోయిన ఎర్ర జెండోళ్ళు ఉన్నారు ఈడ. ఆ ఎర్ర జెండోళ్ళే ఇంకొకరి సహాయం లేకుండా ఒక్క సీటు గెలవలేనటువంటి పరిస్థితి ఈ దేశం లోపల కనబడతా ఉంది. ఎవరితోటో ఒకరితోటి పొత్తు పెట్టుకొని ఎవరితోటో ఒకరితోటి సహాయం పొందకపోతే ఈ రాష్ట్రంలో ఎర్ర జెండాకు పదేళ్ళు స్థానమే లేదు. మొన్న ఎవరితోటో పొత్తు పెట్టుకుంటే లింగులు ఇట్టుకుని ఒకటి గెలిచింది కమ్యూనిస్ట్ పార్టీ. మాట్లాడితే పోరాటం చేస్తున్నాం, మాట్లాడితే సభ్యత్వం చేస్తున్నాం, ఆటో యూనియన్ మాదే, అవునా, ఊడ్చే యూనియన్ మాదే, ఇంకేమైనా యూనియన్లు ఉంటే అన్ని యూనియన్లు వాళ్ళే ఉంటాయి. ఆఖరికి సింగరేణిలో కూడా ఎర్ర జెండా యూనియన్లే ఉంటాయి. కానీ గెలుస్తుర్రా? ఎన్ని రోజుల ఖమ్మంలో కమ్యూనిస్ట్ పార్టీ గెలవక? ఇలా మనం కూర్చున్న ఈ గడ్డ ఎవరితోటో పొత్తులో ఎవరి దయా దాక్షిణ్యాల మీదనో ఒక్క ఎర్ర జెండా గెలిచింది తప్ప వాళ్ళంతర వాళ్ళు నిల్చుంటే ఖమ్మంలో ఎర్ర జెండాకు అడ్రస్ లేదని ఈ జిల్లా ప్రజలు ఎప్పుడో చెప్పిర్రు. చెప్పిరా చెప్పలేదా? డౌట్ ఉందా ఏమైనా? నాకైతే ఏం డౌట్ లేదు, మీకేమైనా డౌట్ ఉంటే నేనేం చేయలేను. అందుకనే నేను ఈ ఉపన్యాసం ప్రారంభించేటప్పుడే చెప్పిన, మనిషికి ఉండాల్సింది ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. నన్ను పార్టీ పోటీ చేయమంటే చంద్రశేఖరరావు మీద చేయమన్నా, హరీష్ రావు మీద చేయమన్నా, రేవంత్ రెడ్డి మీద చేయమన్నా, ఆఖరికి మీ ఖమ్మంకి వచ్చి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద పోటీ చేయమన్నా నేనే గెలుస్తా అని చెప్తా, నేనే వచ్చి పనిచేస్తా తప్ప గెలుస్తా అంటున్నాను నేను ఎప్పుడు భయపడ్డాను. ఎందుకంటే నా మీద పోటీ చేసినాడు మీ పొంగులేటి సార్కి దగ్గర చుట్టమే, ఈయన కూడా అవుతాడు. ఈయన దగ్గర ఎన్ని కట్టలు ఉన్నాయో ఆయన దగ్గర కూడా అన్ని కట్టలే ఉన్నాయి. ఈయన కూడా తోలిచ్చిండు మనుషుల్ని, ఇలా కంపెనీ మనుషులు ఆడికి కూడా వచ్చిర్రు. ఎందుకు? నోట్లు వంచేటందుకు. పది లక్షల మందికి మనిషికి వెయ్యి రూపాయల నోటు వంచిర్రు. ఎంతమందికి?
వియ్యంకులు ఇద్దరు కలిసి వీళ్ళ కంపెనీ వాళ్ళ కంపెనీలు అందరూ వచ్చి ఊరుకొకరిని ఇన్ఛార్జ్ పెట్టి పది లక్షల మందికి మనిషికి వెయ్యి రూపాయలు పంచిర్రు. గెలిచిరా? గెలిచిరా? బక్కపలుచోడు రఘునందనే గెలిచిండు. ఎందుకంటే ఎప్పుడైనా జనం కోసం ఉంటాడు, జనం కోసం మాట్లాడతాడు. వాయిస్ ఆఫ్ the voiceless, గొంతు లేని పేదల తరఫున మా రఘునందన్ కొట్లాడతాడని మెదక్ జిల్లా ప్రజలు నమ్మిరు కాబట్టి రఘునందన్ గెలిచిండు. ఓట్లు నోట్లన్నీ పక్కకు పోయినాయి, వియ్యంకులందరూ కూడా ఓడిపోయారు తప్ప. మూడు సార్లు కలిసి కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు తర్వాత మూడు సార్లు పోటీ చేస్తే ఓసారి నలభై మూడు, ఓసారి యాభై మూడు, మొన్న తొంభై ఎనిమిది, మొత్తం కలిపితే బీజేపీకి వచ్చిన రెండు వందల నలభై సీట్లు రాని పార్టీ నాయకుడు పోయి ప్రపంచ దేశాలలో మన దేశాన్ని బదనాం చేసేటువంటి ఒక తెలివి తక్కువ పనిచేస్తా ఉన్నాడు. అగో అసంటోనికి బుద్ధి చెప్పాలంటే టీవీలు మనవి కావు, పేపర్లు మనవి కావు, రాసేటోళ్ళు మనోట్లైనా వేసేటోళ్ళు సరిగా ఉన్నారో లేరో నాకు తెలియదు. కాబట్టి మాట్లాడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.